హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను అక్క వాళ్ళ ఇంట్లో ఉన్నానండి. నిన్న హైదరాబాద్ వచ్చేటప్పుడు మీకు వీడియో షేర్ చేశానండి. నేను అక్క వాళ్ళ ఇంటికి వచ్చాను హైదరాబాదు. ఈరోజు అక్క క్యాబేజీ కర్రీ వండాలని అక్క మొత్తం రెడీ చేసేసారు.
ఆటే వస్తలే.
చూడండి, మొత్తం ఇంట్లోనేనండి.
ఆటే
ఇంట్లో అక్క వాళ్ళ గార్డెను, చిన్న గార్డెన్ అండి, చక్కగా నీట్గా ఉంటుంది. ఇందులోనే చిన్న గార్డెన్లోనే పచ్చిమిర్చి, బచ్చల కూర, కరివేపాకు, పపాయ, అన్ని వంకాయ, చిక్కుడు అన్నీ వేశారండి అక్క.
బచ్చలి ఆకు తినాలి.
చూడండి, ఈ విధంగా మొత్తం చిన్న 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 మొక్కలు అన్నీ మంచిగా కాయలు
ఆ జూమ్ చేసిందిలే.
ఇదిగోరా.
వచ్చాయండి. ఇప్పుడు ఈ చిన్న చిన్న చెట్లకే
తల్లి
ఉమ్.
పచ్చిమిర్చి చూడండి, చిన్న ఒక్క రెండు చెట్లే ఉన్నాయి, పచ్చిమిర్చి కూడా వచ్చింది చూడండి. చక్కగా కొన్ని పండాయి, కొన్ని పచ్చిగా ఉన్నాయి చూడండి.
చెట్లకు కూడా ఇట్లా
చెట్టుకాయలు తుంపుతున్నానండి. చెట్టుకాయలు వేయాలని మంచిగా టేస్ట్ ఉంటుంది కదా, అందుకే చెట్టుకాయలు వేయాలక్క
పండి మూసే అన్ని
రెండు చేతులతో పట్టుకో.
అని తుంపుతున్నాను చూడండి. పచ్చిమిర్చి తెంపేస్తున్నాను. అన్నీ రెడీ చేసేయాలండి.
తుంపేయి.
ఇంకా ఇంట్లోనే ఉన్నాయండి చక్కగా
ఇక్కడ రెండు ఉన్నాయి చూడు.
ఇటు అయింది కదా.
వంకాయలు చక్కగా వచ్చాయి.
అట్లనే ఉంటుంది టైం కాయ
చిక్కుడుకాయలు కూడా చాలా చక్కగా వచ్చాయండి. చక్కగా ఎరువు లేనిదండి, మందు లేని చెట్లు ఇవి.
కాయ
చాలా టేస్ట్, చాలా బలం కూడా అండి ఇలా వండడం వలన.
పాలు
చూడండి, ఇలా అందరూ చిన్న చిన్న ప్లేస్ ఉన్నా కూడా చక్కగా గార్డెన్ పెంచొచ్చండి. చూడండి, అక్క చిన్న ప్లేస్లోనే, అది బయట ఉన్న ప్లేస్లో చక్కగా గార్డెన్ రెడీ చేసేసి ఇలా చెట్లు పెట్టుకున్నారండి.
ఇదిగో
చూడండి,
ఇలా
వచ్చింది బొమ్మ.
చక్కగా వచ్చాయి చెట్లు. ఈ విధంగా అన్ని పచ్చిమిర్చి కట్ చేశానండి.
అట్లా పోయకూడదు, రెండు చేతులతో పట్టుకో. అది అక్కడ కరివేపాకు తెంపుకొస్తా. ఇక వంకాయ చెట్టు కూడా చూడు పప్పు.
ఇప్పుడు కరివేపాకు అండి, కరివేపాకు ఇటువైపు ఉంది ఇంటికి, కరివేపాకు కూడా తీసుకొస్తాను.
తీరా దగ్గరికి తీ.
ఇటు నుంచి రా తల్లి.
చూడండి, అక్క వంకాయలు చూపిస్తున్నారు.
వంకాయలు ఇగో ఈ విధంగా వంకాయలు వస్తాయి.
రెండే చెట్లు ఉన్నాయి కానీ వంకాయలు కూడా అండి చక్కగా వచ్చాయి చూడండి, మంచిగా వచ్చాయి.
ఈ వంకాయ, ఈ వంకాయ చెట్టు పూత చాలా బాగుంటుందండి కలర్. ఈ కలర్ శారీస్ కట్టుకున్నా చాలా బాగుంటాయి వంకాయ.
ఇంట్లో కాసిన వంకాయలు అంటే ఎవరైనా ఇష్టపడతారు కదండి, చాలా టేస్ట్గా ఉంటాయి.
ఇంకో
మనం ఎటువంటి ఎరువులు మందులు వేయం కదండి, అవి
బయలుదేరి ఫోన్ చేసిన నేను
నాలుగు రెప్పలు
మంచి టేస్ట్ బలం అండి.
అట్లా.
చూడండి, నేను కరివేపాకు కూడా తెంపుతున్నానండి.
అయినా వంటలు
కరివేపాకు కూడా చాలా ఫ్రెష్గా మంచిగా ఉందండి, ఇంట్లో వేనండి.
చిక్కుడుకాయలు చూసుకో, పైన చెట్టు పైన కూడా
చిక్కుడుకాయలు కూడా అండి, చిక్కుడుకాయలు చూడండి, చిన్న చెట్టుకే ఎంత చక్కగా వచ్చాయో చిక్కుడుకాయలు చాలా బాగా వచ్చాయండి.
పై కాయ కూడా అక్కడ పై చెట్టు.
చిన్న ప్లేస్ అండి, అందులోనే చూడండి ఇన్ని మొక్కలు చక్కగా వచ్చాయండి.
నాన్న సపోటా చెట్టు కూడా.
చూడండి, పపాయ చెట్టు కూడా చక్కగా వచ్చింది, పూత కూడా వచ్చింది, చిన్న చిన్న కాయలు కూడా వచ్చాయండి.
చిన్నదాన్ని అడగాల్సింది.
చిన్న ప్లేస్లో ఇలా ఇంటి ముందు ఇలా గార్డెన్ తయారు.